తేదీ ఏప్రిల్ 5, 2025. వారం శనివారం. తిథి అష్టమి రాత్రి 7:26 వరకు. నక్షత్రం పునర్వసు నక్షత్రం తెల్లవారుజామున 5:31 వరకు. వర్జం సాయంత్రం 5:26 నుండి 7:02 వరకు. దుర్ముహూర్తం ఉదయం 6 గంటల నుండి 6:49 వరకు. శుభ సమయం లేదు. రాశి ఫలాలు. మేషరాశి. ఇతరుల విషయాల్లో జోక్యం వద్దు. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. అనుకోని అతిథుల నుండి కీలక సమాచారం అందుకుంటారు. భూముల క్రయ విక్రయాల్లో లాభాలు పొందుతారు. మేషరాశివారు సర్వరక్షా చూర్ణాన్ని ఉపయోగించడం, ఇష్టదేవత ఆలయ సందర్శనం చేయడం శుభదాయకం. Vrushaba Rasi. బంధువులతో ఏర్పడిన విరోధాలు పరిష్కరించుకుంటారు. విలువైన వస్తువులు, ఆభరణాలు కొనుగోలు చేస్తారు. ప్రముఖుల కలయిక, విందు వినోదాల్లో చురుగ్గా పాల్గొంటారు. వృషభ రాశివారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, దుర్గాస్తుతిని పఠించడం శుభదాయకం. Mithuna Rasi. ఆకస్మిక ప్రయాణాలు లాభిస్తాయి. ముఖ్యమైన వ్యవహారాల్లో విజయం సాధిస్తారు. ఆకస్మిక ధనలాభ సూచన. ఆరోగ్యం పట్ల జాగ్రత్త అవసరం. ఆర్థిక లావాదేవీలు లాభసాటిగా సాగుతాయి. మిథున రాశివారు నవగ్రహ వత్తులతో దీపారాధన చేయడం, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Karkataka Rasi. రుణ ఒత్తిడుల నుండి బయటపడతారు. భూముల క్రయ విక్రయాల్లో స్వల్ప లాభాలు పొందుతారు. ప్రయాణాల్లో నూతన మిత్రుల పరిచయాలు ఏర్పడతాయి. ఆకస్మిక ధనలాభం పొందుతారు. కర్కాటక రాశివారు నలుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, గోసేవ చేయడం శుభదాయకం. Simha Rasi. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉంటుంది. వృత్తి వ్యాపారాల్లో స్వల్ప లాభాలు పొందుతారు. పోటీ పరీక్షలకు సన్నద్ధమవుతారు. జీవిత భాగస్వామి నుండి ఆస్తి లాభం పొందుతారు. సింహరాశి వారు ఐశ్వర్య నాగిని ఉపయోగించడం, లలితా సహస్రనామ పారాయణ చేయడం శ్రేయస్కరం. Kanya Rasi. దూర ప్రాంతాల నుండి వచ్చిన వార్త వల్ల మానసిక ఆనందం కలుగుతుంది. సోదరుల నుండి ధన వస్తు లాభాలు పొందుతారు. వివాదాలకు, కోపతాపాలకు దూరంగా ఉండండి. స్వల్ప ధనలాభ సూచన. కన్యారాశివారు నాగసింధూరాన్ని ధరించడం, గోసేవ చేయడం శుభదాయకం. Tula Rasi. వృత్తి వ్యాపారాల్లో అభివృద్ధి సాధిస్తారు. కుటుంబంలో శుభకార్యాల ప్రస్తావన ఉంటుంది. నూతన వస్తువులు, ఆభరణాలు కొనుగోలు చేస్తారు. బంధువులను కలుస్తారు. వృధా ఖర్చులు ఎక్కువవుతాయి. తులారాశివారు నాగసింధూరాన్ని ధరించడం, ఇష్టదేవత ఆలయ సందర్శనం చేయడం శుభదాయకం. Vruschika Rasi.
అనుకోని ప్రయాణాలు లాభసాటిగా సాగుతాయి. పనుల్లో విజయం సాధిస్తారు. విందు వినోదాల్లో పాల్గొంటారు. మొండి బాకీలు వసూలవుతాయి. అనారోగ్య సమస్యలు కొంతమేర ఇబ్బంది పెడతాయి. వృశ్చిక రాశివారు ఆరావళి కుంకుమను ఉపయోగించడం, శ్రీ వెంకటేశ్వర స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Dhanussu Rasi. క్రయ విక్రయాల్లో లాభాలు పొందుతారు. అనుకోని అవకాశాలు పొందుతారు. ఆర్థిక లావాదేవీలు లాభసాటిగా సాగుతాయి. పెట్టుబడులకు తగిన లాభాలు పొందుతారు. స్నేహితులను కలిసి ఆనందంగా గడుపుతారు. ధనుస్సు రాశివారు అష్టమూలికా గుగ్గిలాన్ని ఉపయోగించడం, విష్ణు సహస్రనామ పారాయణ చేయడం శ్రేయస్కరం. Makara Rasi. కీలక నిర్ణయాల్లో సొంత ఆలోచనలు శ్రేయస్కరం. ఒత్తిడిని అధిగమించాల్సిన తరుణమిది. మీపై చెప్పుడు మాటలు చెప్పే వ్యక్తులు అధికమవుతారు. పనికి తగిన గుర్తింపు లభిస్తుంది. శుభవార్తలు వింటారు. మకర రాశివారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ వెంకటేశ్వర అష్టకాన్ని పఠించడం శుభదాయకం. Kumba Rasi. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. వివాదాలకు దూరంగా ఉండండి. సోదరులను కలిసి ఆనందంగా గడుపుతారు. కాంట్రాక్టులు లాభిస్తాయి. కొత్త విద్యలపై ఆసక్తి చూపుతారు. కుంభరాశివారు త్రిశూల్ని ఉపయోగించడం, దుర్గాష్టకాన్ని పఠించడం శుభదాయకం. Meena Rasi. బంధువులతో ఏర్పడిన విరోధాలు పరిష్కారమై ఊరట చెందుతారు. దూర ప్రాంతాల నుండి వచ్చిన వార్త వల్ల ఆనందం కలుగుతుంది. విందు వినోదాల్లో పాల్గొంటారు. రుణాలు తీరి ఊరట చెందుతారు. మీనరాశివారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, విష్ణు సహస్రనామ పారాయణ చేయడం శుభదాయకం.
ePoojaStore.in పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ePoojaStore.inలో. One stop for all puja needs.